విశ్వకర్మ యువజన సంఘం ప్రథమ వారోత్సవాన్ని అశ్వత్థ నారాయణ సాయిబాబా మందిరంలో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి నంద్యాల జిల్లా టీడీపీ మహిళా అధ్యక్షురాలు పార్వతమ్మ ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
ఓం శ్రీ విరాట్ విశ్వకర్మ యువజన సంఘం స్థాపించి సభ్యుల సహకారంతో సంవత్సరం కాలం పూర్తయిన శుభ సందర్భంలో ఒకటవ వార్షికోత్సవ ఉత్సవ వేడుకలు అట్టహాసంగా జరిగాయి. ముఖ్య అతిథిగా టీడీపీ నంద్యాల పార్లమెంట్ మహిళా మండలి సభ్యురాలైన పార్వతమ్మ ఈ ఉత్సవ వేడుకలకు వచ్చి జయప్రదం చేశారు. అశ్వత్ నారాయణ సాయిబాబా మందిర ప్రాంగణంలో జరిగిన ఈ కార్యక్రమానికి ఆలయ నిర్వాహకులతో పాటు సంఘం పెద్దలు, సభ్యులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో పుల్లయ్య ఆచారి, శేఖర్ ఆచారి, బ్రహ్మయ్య ఆచారి, ఎల్లాకృష్ణ ఆచారి, నరేంద్ర ఆచారి, వీరభద్ర ఆచారి, శివమోహన్ ఆచారి, గోపాలాచారి తదితరులు పాల్గొన్నారు.
యువత ముందుకు వస్తేనే రాష్ట్రం బాగుంటుంది, మన దేశం బాగుంటుంది అనే ప్రతి ఒక్కరూ యువత రావాలి. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి ఒక సందేశం ఏమంటే, మనం మన ఇంటి నుంచి ఒకరం బయటికి రావాలి. అంటే మన పనులు మనం చేసుకుంటూనే మన సమాజం ఏం జరుగుతుంది, మనకి ఎక్కడ విలువ ఇస్తున్నారు, ఏం జరుగుతుంది అనేది ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. రాజకీయం అయితేమి, మన సంఘం అయితేమి, మన సంఘం ద్వారానే రాజకీయాల్లోకి రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు బయటికి వస్తూ ఉన్నారు. ఇంతకు ముందు అయితే చాలా వెనకబడిపోయి ఉండేవాళ్ళం. ఆ కులానికేమో మనం పెద్దవాళ్ళం అన్ని కులాల్లో, కాకపోతే మనం బయటికి రాక అందరికీ తెలియక అలాగే వెనుకబడిపోతున్నాము. గవర్నమెంట్ లో కానీ, ఆ గవర్నమెంట్ విమర్శించాలని కాదు, వైసీపీ గవర్నమెంట్ లో గతంలో మన జనాభా పద్దెనిమిది లక్షల జనాభా ఉంటే వైసీపీ గవర్నమెంట్ వచ్చేపాటికి అది తొమ్మిది లక్షలకు వచ్చింది. ఇప్పుడు తొమ్మిది లక్షలు కానీ ఉందో లేదో కానీ అర్థం కావట్లేదు. అలా ఉంది మన పరిస్థితి. మనం అందరం కలిసి ఒకటే నినాదంతో వెళ్ళాలి.